నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, తన భద్రతపై janasena అధినేత pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. పర్యటనల సమయంలో తనను కలిసే అభిమానులు, నేతలు, కార్యకర్తల్లో కొందరు కరాయి మోకలు కలుస్తున్నాయని అనుమానాలు వ్యక్తం చేశారు. వారు జనంతో కలిసిపోయి సన్నని బ్లేడ్లతో తనను, తన సెక్యూరిటీని కోస్తున్నారని తెలిపారు. మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కదా, వాటిని గమనించుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్లాలి అని పరోక్షంగా వైసీపీని ఉద్దేశించి పవన్ వ్యాఖ్యానించారు. ఈ మధ్య కూడా ఇలా బ్లేడుతో దాడి చేశారంటూ ఓ ప్రాంతం పేరు చెప్పబోయి మధ్యలోనే ఆపేశారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ మూడు రోజుల నుంచి ఇక్కడ పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం పిఠాపురంలోని ఓ హోటల్లో పార్టీలో చేరిన న్యాయవాదులు, వైద్యులు, వైసీపీకి చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా pawan kalyan మాట్లాడుతూ నియోజకవర్గంలో రెండు లక్షల మంది పైచిలుకు ఉన్న ప్రజలతో తనకు ఫోటో తీయించుకోవాలని ఉందన్నారు. చేరికల సందర్భంగా జరుగుతున్న సమావేశానికి హాజరైన నేతలు, కార్యకర్తలు కూడా తనతో ఫోటోలు దిగడానికి ముందుకు రావాలని ఉన్నా రాలేకపోతున్నారని చెప్పారు. అందరితో ఒకేసారి ఫోటోలు దిగలేమని, రోజుకు కనీసం రెండు వందల మందితో ఫోటోలు దిగుతానని అన్నారు. ఇందుకు భద్రతాపరమైన సమస్యలు ఉన్నాయని, ఆ నిబంధనలను పాటించాలని కోరారు. తనను కలిసేందుకు భారీగా వస్తున్న వారిలో కొన్ని కరాయి మోకలు కలిసిపోతున్నాయని, వారు సన్నటి బ్లేడ్లతో తనను, తన సెక్యూరిటీని గాయపరుస్తున్నారని తెలిపారు. దీంతో ఒక్కసారిగా సమావేశంలో నిశ్శబ్దం అలముకుంది. ఇటీవల తనను ఇలాగే గాయపరిచారని పవన్ తెలిపారు. అందుకే భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకుంటూనే అందరికీ అవకాశం కల్పిస్తానన్నారు. గతేడాది జూన్లో కాకినాడ జిల్లాలో జరిగిన varahi yatra లో కూడా తనకు ప్రాణహాని ఎదురైందని పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ప్రతి మండలం, గ్రామం, పట్టణం, ప్రతి వార్డు పర్యటిస్తానని అన్నారు. శ్రీపాద శ్రీవల్లభుడు, పురుహూతిక అమ్మవారు, ఆంధ్రాబాప్టిస్టు చర్చి, బషీర్ బేబీ బంగారుపాప దర్గా సాక్షిగా పిఠాపురం ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. తానెప్పుడూ భగవంతుడిని తన సొంతానికి ఏదీ కోరుకోలేదన్నారు. వరుసగా సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు, ఆ తర్వాత భీమవరంలో ఓడిపోయినప్పుడు తన అభిమానుల కోరిక తీర్చడం కోసం ఒక్కసారైనా తనకు గెలుపు ఇవ్వమని భగవంతుడిని కోరితే పిఠాపురం పిలిచిందన్నారు. ఆ తల్లి పురుహూతిక అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గంలోని యాభై నాలుగు గ్రామాల్లో ఏదో ఒక చోట ఇల్లు తీసుకుంటానని పవన్ తెలిపారు. అందరినీ కలుస్తానని, వారి సమస్యలు తెలుసుకుంటానని అన్నారు. నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి తన బాధ్యత అని తెలిపారు. పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికీ అవకాశాలు కల్పిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా వైసీపీని ఉద్దేశిస్తూ ఫ్యాంకు సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ అన్నారు.
గాజు గ్లాస్కు పగలే కొద్దీ పదును ఎక్కువ అని వ్యాఖ్యానించారు. త్వరలో జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ మెజార్టీతో గెలవబోతోందని చెప్పారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.